నమస్కారం, ఎల్జేసీ టీవీ న్యూస్ కు స్వాగతం. పెనమలూరు నియోజకవర్గం తాడిగడప మున్సిపాలిటీ మురళీనగర్ పరిధిలోని ముప్పై ఏడవ డివిజన్ అధ్యక్షులు వన్నంరెడ్డి కృష్ణారావు మరియు జన సైనికులు ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణ, కేక్ కటింగ్ కార్యక్రమాలు అంబరాన్నంటాయి. వృద్ధులకు మిఠాయిలు, పళ్ళు పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. జనసేన పార్టీ నలుగురితో నాలుగు గోళ్ల మధ్య ఉన్నతమైన ఆశయాలతో మొదలై ఈనాడు ఇంతటి ఘన విజయాన్ని అందుకుంది. ప్రతి నాయకుడు అధికారి అవ్వాలనుకుంటాడు, కానీ మన జననాయకుడు ప్రజల తరఫున ప్రజల కోసం ప్రశ్నించేవాడు అవ్వాలనుకున్నాడు. అదే జనసేనాని ప్రత్యేకత. ఎన్నో పోరాటాలు, ఎన్నో నిందలు, అరెస్టులు అన్నిటినీ దాటి జయించి గెలిచిన నిజమైన నాయకుడు పవన్ కళ్యాణ్. జనసేనాని నాయకత్వంలో ప్రజలందరికీ న్యాయం చేకూరుతుంది. జనసేన వీర మహిళ లక్ష్మీ శైలజ మాట్లాడుతూ జనసేనాని నాయకత్వంలో మహిళలకు పెద్దపీట వేశారు. వీర మహిళలంటూ బిరుదిచ్చారు. ఇంతకన్నా గొప్ప గౌరవం మహిళలకు ఏ ప్రభుత్వంలో దొరుకుతుంది అని జనసేనాని పాలనను కొనియాడారు. జిల్లా జనసేన పార్టీ సీనియర్ కార్యకర్త, ఆటోనగర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు నేరసు కృష్ణ ఆంజనేయులు మాట్లాడుతూ ఒక మనిషి యొక్క ఆలోచన, ఆశయం బలంగా ఉంటే ఫలితం ఎంత శక్తివంతంగా ఉంటుంది అనడానికి జనసేన ఎదుగుదలే ఉదాహరణ అన్నారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి ఉస్మాన్ షరీఫ్, తాడిగడప మున్సిపాలిటీ మరియు పెనమలూరు మండలం జనసేన పార్టీ నాయకులు చెన్నా గాంధీ, శనగశెట్టి హరికృష్ణ, సమ్మేట సుధాకర్, ఆవుల రతయ్య తదితరులు పాల్గొన్నారు.
జెండా జనసేన, నీ సీమలో పాతర జెండా జనసేన, కొత్తర జెండా జనసేన, నీ చేతిలో తిప్పర జెండా జనసేన. దిక్కులన్నీ ఒక్కటయ్యి హక్కుల కయ్యరిచేలా, పౌరులంతా కట్ట కలిసి పోరాటం చేసేలా, గుండెలో తూటా దిగినా అదరకుండా బెదరకుండా. ఎత్తర జెండా జనసేన, నీ సీమలో పాతర జెండా జనసేన, కొత్తర జెండా జనసేన, నీ చేతిలో తిప్పర జెండా.
బాబు ఆగు. వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జెండా జనసేన, నీ చేతిలో తిప్పర జెండా జనసేన.
దయచేసి అందరూ కొంచెం ఇటు లైన్గా నుంచోండి. కొంచెం అందరూ ఇటు కొంచెం వైడ్గా నుంచోండి. కొంచెం అందరూ కొంచెం ఇటు వైడ్గా, పూర్తి వైడ్గా, పూర్తి వైడ్గా నుంచోండి. కొంచెం అటుకొని నుంచోండి అందరూ. కాదు కాదు, అంటే మొత్తం అందరికి కూడా వీడియో తీయటానికి.
పెద్దలు, పార్టీ పెద్దలు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుకుంటూ ఆవుల రత్తయ్య గారు.
తమ్ముడు వెలిగించండి.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. జూన్ నాలుగున ప్రపంచం ఒక్కసారిగా జనసేన పార్టీ వైపు చూసే విధంగా
తనకంటూ ఒక brand hundred percent strike రేట్తో ప్రపంచంలోనే కాదు దేశంలో ఎక్కడ కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉన్న పార్టీ ఇంతవరకు చరిత్రలో లేదు. ఆ చరిత్ర సృష్టించిన మన జనసేన పార్టీ మాత్రమే. ప్రతి పేదలు, మహిళలు, విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఈ పార్టీకి అన్నదిట్టంగా ఉండి రెండు వేల పన్నెండవ ఆవిర్భావ సభ ముఖ్యంగా జరుపుకుంటున్నాం అంటే ఈ విజయ కేంద్రం పవన్ కళ్యాణ్ గారు ఇది పన్నెండవ ఆవిర్భావ సభకి పెట్టిన పేరు విజయకేతనం. ప్రతి ఒక్కరూ ఈ పండగ వాతావరణాన్ని మనం అనుభవిద్దాం, ఆహ్వానిద్దాం, ఉత్సాహంగా పండగ జరుపుకుందాం. ప్రతి ఒక్కరూ కేక్ కటింగ్ లో పాల్గొనవలసిందిగా మర్నం కృష్ణారెడ్డి గారు మురళీనగర్ లో, మర్నం కృష్ణారావు గారు మురళీనగర్ లో జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి చిన్న చిన్న అడుగులు వేస్తూ ఈ రోజు మురళీనగర్ అంతా జనసేన పార్టీ స్థావరంగా నిర్మించాడు. మన కృష్ణారావు గారికి నాయకత్వ పటిమ, ఏ డివిజన్ లో లేనంత బలం, ఇక్కడ జనసేన పార్టీని ఇంత బలంగా తీసుకెళ్తున్న మన కృష్ణారావు గారిని అభినందిస్తూ జై జనసేన, జై జనసేన, జై జనసేన.
ఏంట్రా బాబు గతంలో పార్టీ పెట్టారు, డిస్టర్బ్ అయిపోయింది, మళ్ళీ ఈయన ఏదో కొత్త పేరు జనసేన అంట, ఏదో ఒక నలుగురిని పెట్టుకుని నాలుగు గోడల మధ్య పెట్టారని చెప్పి అందరూ ఊహలకి అందల. కానీ ఆ రోజే కోట్లాది మంది ప్రజల యొక్క హృదయాల్లో దీని ప్రకంపనలు ప్రపంచ స్థాయిలో వివిధ దేశాల్లో కూడా వచ్చినాయి. తర్వాత దాని ప్రయాణం ఎలా ఉందంటే రాజకీయాలు నేటి రాజకీయాలకు భిన్నంగా రాజకీయాల్లో మార్పు రావాలి, పదవుల కోసం కాదు, అధికారం కోసం కాదు, ప్రశ్నించడం కోసం అన్నప్పుడు ఈయనెవర్రా బాబు ప్రశ్నించడం కోసం అంటాడు, ఎవరన్నా ముఖ్యమంత్రి కావాలని వస్తారు, ఈయనేంటి మాట్లాడితే ప్రశ్నించడం కోసం అంటున్నాడు అని చెప్పి విమర్శించిన వాళ్ళు కూడా ఈ రోజు మన పార్టీలోకి మూడు మంది వచ్చారు. అది వేరే విషయం. అంటే ఒక వ్యక్తి యొక్క భావజాలం, ఐడియాలజీ ఎంత బలంగా ఎంత స్థిరంగా ఉంటే లక్ష్యాలు కూడా అంతే స్థిరంగా ఉంటాయి, అంతే బలంగా ఉంటాయి అంటానికి నిదర్శనం జనసేన పార్టీ. ఆ రోజు యువతని రాజకీయాలు వద్దురా బాబు, మనకి ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేసుకుంటే ఒక యాభై వేలు ఇరవై వేలు జీతం వస్తుంది, ఇదంతా మనకి ఎందుకని చెప్పి వదిలేసే టైంలో యువతనందరినీ రాజకీయాల వైపు ఆలోచింపజేసి యువతల్ని రాజకీయాల్లోకి తీసుకువచ్చి సామాజిక బాధ్యతలు పెంచి అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో యువతని నింపినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. రాజకీయం అంటే ఏదో వారసత్వం ద్వారా వచ్చినటువంటి దాన్ని వేరే పార్టీ నుంచి లాక్కుని ముఖ్యమంత్రులు అయిపోయి ఏదో నేనే ముప్పై సంవత్సరాలు ఉంటాను, one not one seventy five కాకుండా ఆయన ఒక చోట రెండు చోట్ల ఓడిపోయినా కూడా, ఒక వ్యక్తి గెలిచిన వ్యక్తిని తీసుకుపోయినా కూడా నాకు అవి ముఖ్యం కాదు, నేను పని చేసుకుంటా పోతానని చెప్పి రెండో రోజులే రెండో రోజునే ప్రెస్ మీట్ పెట్టి భవన నిర్మాణ కార్మికుల కోసం ఫైట్ చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇవన్నీ ఎందుకు చెబుతున్నామంటే జనసేన పార్టీ ప్రస్తావన అనేటువంటిది మిగతా పార్టీలాగా లేదు.
మిగతా పార్టీలు కూడా ఆవిర్భావ సభలు, ప్లేనరీలు చేసుకుంటాయి. కానీ జనసేన పార్టీ ఆవిర్భావ సభ అంటే పండగ. మొన్న జరిగింది కదా కుంభమేళ. కుంభమేళ ఏ విధంగా అయితే జరుగుద్దో మన మచిలీపట్నంలో నైట్ ఒంటి గంట రెండు అయినా కూడా మహిళలు పెద్దలు ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం మీద ఉన్నటువంటి నమ్మకం. అలాంటి కుంభమేళ ఈ రోజున పిఠాపురం వేదికగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా వ్యాపించి ప్రపంచం మొత్తం కూడా ఏం మాట్లాడతాడా పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్ రాజకీయాల గురించి అని చెప్పి వేచి చూస్తున్నటువంటి తరుణం. ఒకవైపున ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిచి విజయకేతనం ఎగరేసి జయకేతనం అని చెప్పి పిఠాపురంలో పెట్టినటువంటి సభకు లక్షలాదిగా తరలి వెళ్తున్నారు. మన విజయవాడ, కృష్ణా జిల్లా నుంచి, ముఖ్యంగా పెనమలూరు నుంచి ఇప్పుడు మేమంతా కూడా బయలుదేరుతాం ఒక గంటలో. అంటే ఒక పార్టీ అంటే డైరెక్ట్గా ప్రజలకు కనెక్ట్ అవ్వాలి, ప్రజల ఆలోచనలకు దగ్గరగా వెళ్ళాలి, ప్రజల్లో మార్పు తీసుకురావాలంటానికి నిదర్శనం జనసేన పార్టీ. అందులో పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అవన్నీ తర్వాత విషయం, కానీ ఆయన ఏదైతే అనుకున్నాడో, ఏదైతే ఆయనలాగా ఆలోచించే వ్యక్తులు ఉన్నారో వాళ్ళనందరినీ కూడా ప్రజా సమస్యలపై ప్రజలకు సహాయపడే విధంగా సామాజిక కార్యక్రమాలు చేసే విధంగా మన కరోనా టైంలో ఒక ప్రభుత్వం కూడా చేయలేనటువంటి పనులు జన సైనికులు చేశారు. అలాగే మొన్న జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో పెద్ద పెద్ద పార్టీలు, ముప్పై సంవత్సరాలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ కూడా వదిలేసినా కూడా జన సైనికులు వీరాది పోరాటం చేశారు. ఆ పోరాటాల ఫలితమే ఈరోజు రాష్ట్రంలో పరిపాలన మారటం, సుస్థిరమైనటువంటి పరిపాలన అభివృద్ధి వైపు నడవడానికి కారణం పూర్తి స్థాయిలో జన సైనికులది, వీర మహిళలది, పవన్ కళ్యాణ్ గారిది అంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకనంటే పవన్ కళ్యాణ్ గారు జన సైనికులు తీర్చిదిద్దినటువంటి తీరు అలాంటిది. ఎదురుగుండా ఎంత పెద్దవాడు ఉన్నా సరే తప్పు జరుగుతున్నప్పుడు నిలబడే తత్వం జన సైనికులది. ఎదురుగుండా ఎంత బియ్యం మాఫియా వాడు ఉన్నా సరే కాకినాడలో వీర మహిళలు శివంగుల్లాగా పోరాటం చేశారు ఆ రోజున. పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్ ఢిల్లీ నుంచి వచ్చారు అక్కడికి, రాజమండ్రి, కాకినాడ. అంటే ఆ విధమైనటువంటి భావజాలం బలంగా ఉన్నటువంటి వ్యక్తులు ఏదేమైనా ఈ సమాజానికి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో మార్చడానికి.